Dasara. Very good. ఇంకా BONALU. ఇంకా అరే మన తెలంగాణ BONALU, BONALU ఎప్పుడు చేస్తారా? BONALU ఎప్పుడు చేస్తారా? ఇంకా మీ ఊళ్ళో పోచమ్మ కాడికి అయినప్పుడు ఏం చేసుకుపోతారు? బోనం చేసుకొని పోతారు కదా. ఈరోజు మన పాఠం పేరు ఏంటిది? BONALU. ఏం పాట? అరే వినండి, శ్రద్ధగా వినాలే, ప్రశ్నలు వేస్తా నేను, సరేనా? మళ్ళీ సమాధానం చెప్పాలి కదా, మంచిగా వినాలి, సరేనా? మన ఏ రాష్ట్రం? తెలంగాణ రాష్ట్రంలో మన పండుగ ముఖ్యమైన పండుగ ఏంటిది? పెద్ద పండుగ బతుకమ్మ పండుగ కదా. ఆ బతుకమ్మ పండుగనే కాకుండా ఇంకా ముఖ్యమైనది ఏంటిది? ఈ బోనాల పండుగ కూడా మనం జరుపుకుంటాం. మరి బోనాల పండుగ అంటే ఏంటిది? ఎట్లా చేసుకుంటాం? అది ఎందుకు చేసుకుంటాం తెలియాలి కదా మీకు. బోనాలంటే ఒక ఊరిలో కొలువైన పోచమ్మ గుడి ఉంటుంది, ఎల్లమ్మ గుడి ఉంటుంది. వీటికి మనం కుల దేవతలకి బోనం సమర్పిస్తాం. మరి బోనం ఎట్లా సమర్పిస్తాం? ఆ రోజు BONALU చేసే రోజు ఒక ఇల్లు పోదు, ఒక ఇంటి నుండి బోనం పోతుందా? పోదు. ఒక వాడల ఆ రోజు మొత్తం ఇంటిని శుభ్రం చేసుకొని, తలంటు స్నానం చేసుకొని, కొత్త కుండ తీసుకొచ్చి కొత్త కుండకు మనం పూజ అలంకరించుకొని బోనం చేసి బోనాన్ని అలంకరించుకొని వేప కొమ్మ.
సత్తులు చేతిలో పట్టుకొని భవిష్యవాణి చెప్తారు. బోనంపై కంచుడు ఉంచి నూనె పోసి గండదీపం వెలిగిస్తారు. ఆ తర్వాత డప్పులతో, పోతరాజు ఆటలతో మంగళహారతులు వెలిగించి ఊరేగింపుగా గుడికి పోతారు.